Welcome to my channel. ఈరోజు మన ఇంటిపైన బెండకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, గోంగూర ఉంది, తోటకూర ఉంది, సుక్కకూర ఉంది. తెంపుకుందాము ఈరోజు. యానాలకైతే రోజు రోజుకే రెండు రోజులకు ఒకసారికే వస్తూనే ఉంటాయి. అయ్యా ఈ బుడబుడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇంకో పెద్ద బెండలు అంటే ఇట్లుంటాయి. ఇంకో ఇప్పుడు అంతా ఖాతా పూతకొచ్చింది, ఖాతా పడ్డది, ఆడోటి ఆడోటి పడ్డాయి. ఇంకో ఇక్కడ ఉన్నాయి పెద్ద బెండలు. ఇంకా లేతగా ఉంది. అయ్యో ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నాయి. లేతగా ఇంకా ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి. ఇంకో ఈ రెండేమో ఇత్తనానికి వదిలిపెట్టినా. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ సన్నగా ఇంకో ఇక్కడ ఉన్నాయి చెట్లకు, చెట్ల కాయ దానికి దానికి కొన్ని దానికి కొన్ని ఉన్నాయి. నేను తగులుతుంది. ఆనొస్తుంది ముసురు. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఇంకా అయ్యో మండ చల్లగుండా. ఇంకో ఇక్కడ ఉన్నాయి, అంచులకే ఉంటున్నాయి తొడమలు అయితే. ఇది ఉండని అది ఇత్తనానికి ఉండేదని. ఇక్కడ పచ్చికాయలు ఉన్నాయి, ముదురు చెట్లు కాబట్టి కాయలు తెంపుతా ఉంటే పడుతూనే ఉన్నాయి, దొడ్డు దొడ్డు ఊరుతున్నాయి. ఇంకా గట్టిగా ఎంత బాగున్నాయి. ఈ చెట్టుకి ఏమొచ్చిందో ఏమో మరి, నేనే మరి పెంట ఎక్కువ వేసిందా. అయినా ఈ ముదురు చెట్లు అని లేత చెట్లు ఉన్నాయి కాబట్టి ముదురు చెట్లని జర కొంచెం లాభారమనే అయినా ఇంకా అవి తీసేసి లేత చెట్లు వేయాలి. రెండు కార్తెలు పోసిన చెట్లు ఉన్నాయి, కాయల బకెట్ లేక కొన్ని వేసిన మళ్ళీ బకెట్లు వచ్చినాయి. ఈ చెట్లే కొన్ని బకెట్లు వచ్చినాయి ఉన్నాయి. ఈ ముదురు చెట్లు కొన్ని తీసేసి ఎర్ర మట్టి మక్క పెట్టి పోస్తున్నాం. ఆ మట్టి కాదు, దీన్ని అయితే ఎప్పుడు తీస్తూనే ఉన్నాం. తాముంటే కాస్తూనే ఉంది, తెంపుతా ఉంటే పిల్లలు పెడుతూనే ఉంది, పిలికలు పూత పడుతుంది, పిందెలు కాయలు తెంపుతా ఉంటే మనం దొడ్డు దొడ్డు తెంపుకుందాం ఇప్పుడు అంతే. ఇంకో ఇక్కడ ఉన్నాయి, ఇంకో ఇక్కడ పెద్ద పెద్దగా ఉన్నాయి చూడు, బాగానే కాసింది చెట్టు. ఇవన్నీ తెంపినాక మళ్ళీ ఇదంతా కొమ్మలు కొమ్మలు కట్ చేయాలి, పూత లేకుంటే. ఈ చెట్టుకి ఎన్ని వచ్చేది మా ఈడియలలో వస్తూనే ఉంది. మొన్న బాగానే వచ్చింది, ఇలా తక్కువ, ఇక దగ్గర పడ్డాయి. మళ్ళీ ఒక్కసారి ఇంకా 2-3 కాయల్ని తెంపేసినాక ఇదంతా కట్ చేయాలి. కట్ చేసి ఇంత పెంట వేస్తే ఎగురొచ్చి కాయలు పడుతూనే ఉంటాయి.
ఇప్పుడు గోంగూర తెంపుకుందాము. ముసురు రాత్రి నుంచి, రాత్రి సురువు అయింది ముసురు. పోతుంది, ఎలుస్తుంది, కొడుతుంది, ఎలుస్తుంది, వస్తున్నాయి. సింకులకు దెబ్బ దెబ్బ తెంపవలసి వచ్చే. ఇంకో ఇక్కడ ఉంది, చూపిస్తున్నావా? అగో అది చూపి. అగో అక్కడ ఉంది గోంగూర. అదంతా అగో ఆ చెట్టు గిడి తెంపుకరా, చూపించుకరా. ఈ తెంపలే మొన్న. ఇగో ఈ పెద్ద పెద్దగా పిలకలు పోయాలని నేనే పలస పలసగా పెట్టినా. పలస పలసగా పెడితే ఇగో కొమ్మలు పోసి, ఇట్లా కొమ్మలు పోసి ఒక డబ్బులనే ఇంత వెళ్ళిందని చూపిస్తున్నా మీకు. ఇంకో ఈ ఇగుర్లు ఉండనియాలి. ఇంకో ఇక్కడ కూడా ఉంది. మొన్నటిసారి తెంపలేదు, కొన్ని చెట్లు విడిచిపెట్టినా, అందు గురించే ఈసారి చాలా పెరిగింది. ఒక్క చెట్టుకు 4-5 ఆకులు వచ్చినాయి. ఇవి ఈ ఆకుకూరలైనా మనం ఈ కూరగాయలైనా, ఏ కూరగాయలైనా, పండ్లైనా, పండ్ల చెట్లైనా, పూల చెట్లైనా, పూలైనా వచ్చి మనం పూజ చేస్తుంటే టైంకి వచ్చి టైంకి అయితే రారుగా, ఎప్పుడు పడితే అప్పుడు తెంపుకొని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈ కూరగాయలు ఆర్గాన్ పండించుకున్న ఆకుకూరగాయలు మన ఒంటికి కూడా మంచిగా ఉంటుంది. అందరూ ఇలాగనే చేసుకోండి. ఇంకో ఇక్కడ పాలకూరను ఇంకో కొన్ని మొలిచినాయి, కొన్ని పలస పలసగా అయినాయి. నేను పలస పలసగానే పెట్టినా, నెరి పలసగా అయినాయి అని ఇంకో మళ్ళీ కూడా మొలకలు పెట్టినా. ఈ డ్రబ్బు 7-8 సార్లు తెంపిన దాకా ఉంటాయి. ఇంకో ఇదంతా పాలకూరే, ఇంకో ఇదంతా పాలకూరే. ఇంకో ఇది ఇక్కడ 5 కూల డబ్బులల్లా ఒకటేమో ఇది 100 రూపాయల డ్రబ్బు. ఇప్పుడు మనము ఈ పాలకూర తెంపుకుందాం. ఇవి ఈ బుట్లు పెద్ద లోతు లోతు పెద్దగా ఉన్నాయి. ఇంకో ఇంత వెళ్ళింది, మన ఇంటి మందం జరుపుకొని వెళ్ళింది. నేను ఎంత కష్టపడుతున్నా, కష్టపడదాన్ని బట్టి ఇంకో ఇంత వెళ్తుంది. చిన్న పిల్లలు చూసుకున్నట్టే చూసుకుంటున్నాయి ఈ కూరగాయ చెట్లని. ఇప్పుడు సుక్కకూర తెంపుకుందాం. ఏడ పొందుబాటు అయితే లేదు ఉన్నాను నేను.
ఇంకో ఈ పెద్ద పెద్ద లంపలు పోస్తాయి. పెట్టిన తర్వాత అలా పాదులల్లా రెండు రెండు గింజలు పెట్టాలి. ఎంత బాగా వచ్చింది, ఎంత పురుగు ఏది మచ్చ మాయ ఏమి లేదు, అంత తేడాగా ఉంది. మంచిగా భూమి దగ్గరికి మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని గింత పెంట వేసినాం అనుకో మంచిగా ఎగురు వస్తుంది. ఇంకో ఇది కూడా అవుతుంది. మా వచ్చేసారి అయితే మంచిగా అవుతుంది. ఇప్పుడు చిన్న చిన్నగా ఉంది. ఇక్కడ ఆకుకూర చెట్టు ఉండే అక్కడ కూడా పెట్టినా కానీ ఆ ఆకుకూర చెట్టు ఉండి మొలవనీయలే. ఇంకో ఇక్కడ మొలిచిన కాయ ఇంకో ఇవి నేను కొనుక్కొచ్చిన ఏమైనా మంచి పండు తెచ్చి వేస్తే ఇంకో ఇట్లా మొలిచినాయి, బాగానే మొలిచినాయి. ఒక 10-15 చెట్లు మొలిచినాయి. వీటి కూడా బకెట్ తయారు చేసిన ఇవి వేస్తా. ఈ ఆనముసురులు వేస్తే మంచిగా అతుకుతాయి. ఈ తులసమ్మలు ఇప్పుడు ఈడ మనం ఇప్పుడు తోటకూర తెంపుకుందాము. ఈ తోటకూర ఇంట్లో మామిడి చెట్టు ఉంది, ఈ టమాటా చెట్టు ఉంది, దీన్ని తీసేద్దాం మొత్తం. ఇంకో ఇట్లయినా కానీ గింత పురుగు లేదు చూడండి. ఇంకో టమాటా చెట్లు ఇసోటివన్నీ నేను తెలవక పీకేసిన ఒక్క 3 చెట్లు ఉంటే 3 చెట్లు మంచిగా కాతకొచ్చినాయి. ఇంకో ఇక్కడ కూడా నేను చూడండి. ఇంకో అరే రే రే ఇంకో ఇట్లా ఒక బీరకాయ ఉంది, తెంపుకుందాము. ఇంకో ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి. ఎక్కడ వస్తావు? అగో ఇంకో ఇక్కడ ఒకటి ఉంది ఆ కాకరకాయ. ఇంకో ఇప్పుడు తెంపుకుందాం. ఇంకో ఇంకో ఇవి రోన్ కార్తలు పెట్టినా ఇప్పుడు ఇవి గులాబీ పూలు తెంపుకుందాను. ఎట్లా ఎంత పెద్దగా ఉన్నాయి, పెద్ద పెద్దవి చూసి తెచ్చిన, నర్సరీ తెచ్చిన. మనం పెళ్ళిళ్ళ ఫంక్షన్ ముత్యాల పందిరికి వేసే పువ్వులు ఇవి పూలు. ఇంకా నీళ్ళు వర్షం వస్తుంది. ఇగో తెల్ల చామంతులు.
ఇవి మన ఈరోజు మన తోటలో వెళ్ళిన కూరగాయలు. ఇది గోంగూర, ఇది పాలకూర, ఇది సుక్కకూర, ఇది తోటకూర, బెండకాయలు, ఒక బీరకాయ, వంకాయలు, ఒక పచ్చికాయలు, ఇక 3 రకాల పువ్వులు. ఇవి మీకు నచ్చిందనుకో సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, గంట కొట్టండి. బాయ్. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తా. బాయ్. ఓకే.